అన్నా, ఆ జూనియర్ మొన్న దినేష్తో, నిన్న నీతో, ఇవాళ మళ్ళీ ఆ దినేష్తో. ఇదేదో పెద్ద దేశముదురులా ఉందన్నా.
అయినా వాడు స్టేట్ ఫస్ట్ కదరా, లైన్ వెయ్యాలే గానీ ఏ అమ్మాయినా గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది.
అందుకే అమ్మాయిల్ని ఎలాగూ మన వైపు తిప్పుకోలేకపోతున్నాం. కనీసం వాడినైనా కంట్రోల్ చేయాలి.
ఏం బాస్?
రేపు చూస్తారుగా.
సినిమా సూపర్ రా.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రా, సూపర్ అనుకో, ఇంకేముంటది.
కత్తిలా తీసాడు రా టేకింగ్ మాత్రం.
బాబా, ఏమి స్టైల్.
రే ఆ దినేష్ గారిని చూడు, భలే ఫిగర్ని పట్టాడు రా. నువ్వు తాటి చెట్లో పెరిగావు కానీ ఎందుకు పనికిరావు. ఈయన చూడు, నెత్తి మీద ఎంటుకలన్నీ రాలిపోయాయి. బొట్టు పెట్టడం తెలుసు, ఎల్రా నేనే ట్రై చేసుకుంటా.
హాయ్ జయంత్.
చూడు, నీ బోడి నాటకాలు నా దగ్గర కాదు. మొన్న నాతో తిరిగావు, నిన్న వాడితో తిరిగావు. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు?
అంతేకాదురా ఫూల్, ఈ రోజు నుండి దినేషే నా జీవితం. మరి నన్నెందుకు తిప్పుకున్నావు అనే కదరా నీ డౌట్. అది కూడా చెప్తాను విను. నిన్ను గీటురాయిలా వాడుకున్నాన్రా. దినేష్కి నా మీద ప్రేముందో లేదో తెలుసుకోవాలని నిన్ను కుక్కలా నా వెంట తిప్పుకున్నాను. జయంత్ ఒక బైటింగ్ డాగ్ జాగ్రత్త అని హెచ్చరించినప్పుడే దినేష్కి నా మీద ఎంత ప్రేముందో తెలుసుకున్నాన్రా.
ఐసి, అయితే వాణ్ణే ప్రేమించు, నేనేం వద్దన్నానా? కానీ నువ్వు నా ఎమరస్ లవ్ లిస్ట్లో ఎప్పుడో చేరిపోయావు. నిన్ను కాటు వేయకుండా ఉండలేను.
రేయ్, ఈ జన్మకి దినేషే నా సొంతం. నీ నీడ కూడా నా శవం మీద పండివ్వన్రా.
శవం దాకా రానిస్తానా బేబీ? ఇప్పుడే ఇక్కడే నిన్ను నా కౌగిట్లో నలిపేస్తాను. రా
వద్దు, రావద్దు,
రా రా రావే.
రావద్దు. అడుగు ముందుకేస్తే ప్రాణం తీస్తాను. నా మాట విను, నేను అసలే మొండిదాన్ని, అన్నంత పని చేస్తాను.
నేను అన్నంత పని చేస్తానే.
అడుగు ముందుకేస్తే ప్రాణం తీస్తాను. నా మాట విను, నేను అసలే మొండిదాన్ని, అన్నంత పని చేస్తాను.
నేను అన్నంత పని చేస్తాను.
రేయ్, కాలేజ్కి వచ్చేది చదువుకోవడానికి, అమ్మాయిలు వేధించడానికి కాదు. క్యాంపస్లో ఇంకే అమ్మాయినైనా వేధించావంటే కాళ్ళు చేతులు విరగ్గొడతాను, జాగ్రత్త.
అవతల నాకు మంత్రివర్గ సమావేశం ఉందయ్యా. ఏందయ్యా అలా గోల?
మహాదిగ్బంధం అంటూ రోడ్లన్నీ బ్లాక్ చేశారు సార్. ఎక్కడ వెహికల్స్ అక్కడే ఆగిపోయాయి.
వారిని ఇదేదో తమాషాగా అనిపించట్లేదు ఐజీ.
పసిపిల్లలు, షుగర్ రోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
మరి మన ఫోర్స్నంతా దించి ఇరగదీయొచ్చుగా.
ఎంతమందిని సార్? రోడ్డంతా వాళ్లే అయితే.
ఒకప్పుడు ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్లే చేసేవాళ్ళు, ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ ఏకమే చేస్తున్నాయి సార్.
అంటే ఏకపక్షాన్ని నిడదీయడం కష్టమంటావు. కులము ఏమైంది నా కొడుక్కి? ఒరి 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 ఏమైందిరా? ఏమైందంటే చెప్పవేంటరా? అరే ఏమైందిరా, బొమ్మలు నిలబడి చూస్తున్నా కొడుకు ఏమైందిరా?
కాలేజీలో జరిగిన గొడవలో దినేష్ మన వాడిని కొట్టారు సార్. వాడిని వదలకూడదు
సార్. మన వాళ్ళని పంపి వాడిని ఎరగదీయమంటారా?
వద్దు, దానికి వేరే మనుషులు ఉన్నారు. ఇదిగో కర్నూలు జిల్లా
సార్.
ప్రతిపక్షం వాళ్ళు పోలీసులు ఇరగదీసినట్టు అటు చావకుండా ఇటు బతకకుండా నా కొడుకుని కొట్టిన నా కొడుకుని ఇరగదీయండి. ఆడోళ్ళ జోలికి మాత్రం పోవద్దు. మీడియా కళ్ళు పడితే ముఖ్యమంత్రి వరకు వెళ్ళుద్ది. ఆయన కోపం వస్తుంది, మంత్రివర్గ సమావేశం అంటాడు, నాకు చుక్క పెడతాడు, బతుకు బొక్కబడుద్ది.
సరే సార్.
ఆ చూసేదేదో త్వరగా చూడండి, వెళ్ళండి.
అరే రే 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 రే, ఇరగదీసే వాళ్ళని ఇరగదీసేశాడు గట్కుడే. ఎరా జయంతు, ఏంటి కాలేజీకి వెళ్ళవా?
వెళ్ళాలంటే సిగ్గుగా ఉంది డాడీ. మా నాన్నని పంపి కూడా వాణ్ణేం చేయలేకపోయావు. ఆఫ్టర్ ఆల్ ఒక జూనియర్ కాలేజీకే హీరో అయి నన్ను జీరో చేశాడు.
<laughs> ఒరే పారిపోయి దాక్కునేది జింక, వెంటాడు చంపేది పులి. ఆ పులుల జాతర మంది ఆ నెంటాడు కొట్టు, వెనకాల మనోళ్ళు ఉంటారు, ఎల్లరా. హలో, అలాగా రావట్లేదా? వచ్చేస్తాడులేండి, ఆడేదో అప్సెట్ మూడ్లో ఉన్నాడు. నేను సర్జెప్పి పంపిస్తాను. ఓర్రా జయంతు, నువ్వు ప్రాక్టికల్స్ మానేశావని, క్లాసులకు రావట్లేదని, అసలు కాలేజీకే రావట్లేదని మీ ప్రిన్సిపల్ ఫోన్ చేసి చెప్పాడు. నువ్వు వెంటనే టిఫిన్ చేసి కాలేజీకి వెళ్ళరా బాబు, ఏదైనా నేను చూసుకుంటాను, వెళ్ళండిరా. హోమ్ మినిస్టర్ కొడుకు డాక్టర్ చదువుతున్నాడంటే అది స్టేటస్. ఐఎస్ఐ ముద్రలో ఐదేళ్ల కోర్సు పదేళ్ళు చదవండి, మిగతా నేను చూసుకుంటా.
ఒరేయ్, మా డాడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఆ బ్యూటీని సొంతం చేసుకునే వరకు నాకు ఆకలి కూడా వేయదురా.
మాకు ఆకలేస్తోందిరా.